అధికారుల అండదండలతో రెచ్చిపోతున్న గ్రావెల్ మాఫియా. 4 ప్రోక్ లైనర్లు, 20 లారీలతో భారీ గ్రావెల్ దందా. ఎవరైనా అడ్డు వస్తే అంతు చూస్తాం. ఇది అచ్యుతాపురంలో గ్రావెల్ మాఫియా తీరు. అచ్యుతాపురంలో గ్రావెల్ మాఫియా అర్ధరాత్రి పేట్రేగిపోయింది. అధికారుల అండదండలు చూసుకుని శనివారం రాత్రి సుమారు 10 గంటల సమయంలో అచ్యుతాపురం రామకృష్ణ లేఅవుట్ ను ఆనుకుని ఉన్న కొండ వద్ద నుంచి ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా కూటమి నేత, బీజేపీ జిల్లా కార్యదర్శి కొరుప్రోలు చిన్నారావు సోదరుడు సరోజారావు ఆధ్వర్యంలో 4 ప్రోక్లైనర్లు, 20 లారీలతో భారీ గ్రావెల్ దందాకు తెరతీశారు. ఈ విషయాన్ని తెలుసుకున్న కొంతమంది వైసీపీ నేతలు అక్రమంగా తరలిస్తున్న గ్రావెల్ లారీలను అడ్డుకుని అనుమతి పత్రాలను చూపించమని అడగడంతో అక్కడికి చేరుకున్న గ్రావెల్ మాఫియా టీం వైసీపీ నేతలపై రెచ్చిపోయింది. నువ్వేం చేసుకుంటావో చేసుకో, ఎవడికి కంప్లైంట్ ఇచ్చుకుంటావో ఇచ్చుకో, ఏం చేసినా నువ్వేమీ చెయ్యలేవంటూ ఇక్కడ నుంచి వెళ్ళకపోతే నీ అంతు చూస్తామంటూ బెదిరింపులకు దిగింది. దీంతో వైసీపీ నేత ప్రభుత్వ అధికారులకు సమాచారం అందించినా కనీసం ఒక్క అధికారి కూడా స్పందించకపోవడం కొసమెరుపు. అయితే కొంత సమయం తర్వాత అటుగా వచ్చిన పోలీస్ హోంగార్డ్స్ విషయాన్ని అచ్యుతాపురం సీఐకు తెలియపరచగా అక్కడున్న వైసీపీ నేతతో ఫోన్లో మాట్లాడిన సీఐ లారీలను వదిలేయమని చెప్పటం చూస్తుంటే అధికారుల కనుసన్నల్లోనే గ్రావెల్ దందా జరుగుతుందనే విషయం అర్థమవుతుంది. ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా అక్రమంగా గ్రావెల్ రవాణా చేస్తున్నా గానీ కనీసం ఆ వాహనాలపై చర్యలు తీసుకునే ప్రయత్నం చేయకుండా, ఎటువంటి కేసులు నమోదు చేయకుండానే లారీలను వదిలేయమనడం ఏంటని స్థానిక వైసీపీ నేతలు పోలీసుల తీరుపై మండిపడుతున్నారు.